హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు స్పెషల్ అయితే రొయ్యల కర్రీ అండి. చూడండి, ముందుగా ఆనియన్స్ పచ్చిమిర్చిని అయితే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం మగ్గాక దానిలో రొయ్యలు యాడ్ చేసుకున్నాను. చూడండి, ఆ వీడియో కొంచెం క్లిప్ అయితే మిస్ అయ్యిందండి. రొయ్యలు యాడ్ చేసుకుని కొంచెం మూత పెట్టుకుంటే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుందండి. అలా వాటర్ అంతా ఎగిరిపోతున్నప్పుడు కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటే త్వరగా కుక్ అవుద్దండి. చూడండి, కాసేపు మగ్గించుకున్న తర్వాత ఒక టమాటా కూడా యాడ్ చేశానండి. అలా కాసేపు మగ్గినాక మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల కూర చాలా టేస్ట్ ఉంటుందండి. కాసేపు మగ్గించుకున్న తర్వాత తగినంత కారం కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, కారం వేసినాక అయితే కర్రీ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి, చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలా కాసేపు మూత పెట్టి అయితే మగ్ మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే రొయ్యలు చక్కగా కుక్ అయిపోతాయండి వాటర్ యాడ్ చేయడం వల్ల. ఇలా కాసేపు మూత పెట్టి మగ్గించుకుంటే రొయ్యల కర్రీ అయితే రెడీ అవుతుందండి. ఉప్పు చూసానండి, ఉప్పు అయితే కొంచెం తగ్గినట్టు అనిపించింది, అందుకే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇలా కాసేపు మగ్గించుకున్న తర్వాత కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకుని కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, కూర అయితే దగ్గరకు వచ్చింది కదా, ఇంకా కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. చూడండి, ఇలా గరం మసాలా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుని మూత పెట్టుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయినట్టండి. చూడండి, చక్కగా ఆయిల్ బయటకు వచ్చేసి కర్రీ కలర్ఫుల్గా ఉంది కదా, స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, కూర అయితే చాలా బాగుంటుందండి. టేస్టీ టేస్టీ రొయ్యల కర్రీ. చూడండి, ఆయిల్ బయటకు వచ్చేసి ఎంత బాగా ఉందో, చాలా బాగుందండి కర్రీ. మేము తిన్నాం, చాలా టేస్ట్ అనిపించింది. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.